మనం ఈరోజు గన్నవరం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుమద్దాలి ఫణి గారితో ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో కూటమి అఖండ మెజారిటీతో గెలుపొందింది. అలాగే రాష్ట్రంలోనే సంచలనాత్మకమైన గన్నవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్గా వారు ఉన్నారు. వారి మాటల్లో అసలు బీజేపీ బలమెంత, ఇక్కడ వాళ్ళు ఎలాంటి స్ట్రాటజీస్తో ఈ కూటమి గెలుపొందిన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
కూటమి రాష్ట్రంలో ఎంతటి ఘన విజయం సాధించడానికి కారణాలు ఏమై ఉంటాయి?
అన్నిటికన్నా ముందు మనం ఆలోచించాల్సిన విషయం ప్రభుత్వ వ్యతిరేకత. ప్రభుత్వ వ్యతిరేకత ఎలా ఉంటుంది అనేది మనం రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి చూసాం. దానికి పదింతలు ఎక్కువగా మనం ఈసారి చూసాం. అన్నిటికన్నా ముందు ప్రభుత్వ వ్యతిరేకత ఎందుకు అంటున్నానంటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మనకి ఒక సభలో చెప్పారు. దాని పర్యవసానం మనం ఇప్పుడు చూసాం. ఇదే విధంగా మనం చూసుకుంటే సామాజిక వర్గాల దృష్ట్యా మనం వెళ్ళకూడదు సాధారణంగా, కానీ ఎలక్షన్లు ఓట్లు అనేది మన ఆంధ్ర రాష్ట్రం, ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే సామాజిక వర్గాల దృష్ట్యా ఓట్లు వేస్తారు. కాపు ఓటింగ్ అనేది ప్రతిసారి అన్ని పార్టీలకి కొంత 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 వెళ్తూ ఉంటుంది. ఈసారి మాత్రం ఏకపక్షంగా కూటమికి పడిపోయింది. అదొక మెయిన్ రీజన్. ఇంకో కారణం ఏంటంటే ఏ పని చేయకుండా కేవలం నేను అందరికీ డబ్బులు ఇస్తున్నాను, నేను డబ్బులు ఇస్తున్నాను కాబట్టి నాకు ఓటేయండి, నేను డబ్బులు ఇస్తున్నాను కాబట్టి నాకు ఓటేయండి, ఇదే వర్షంతో వైసీపీ వాళ్ళు ముందుకెళ్ళారు. అక్కడే దెబ్బతిన్నారు.
పొత్తులో మూడు పార్టీలు ఎలా సమన్వయంతో ముందుకు వెళ్ళినాయి సార్?
మూడు పార్టీలు చాలా అనుకూలంగా ఉన్నాం, ఒకరికొకళ్ళం ఎవరికి పొరపచ్చాలు లేకుండా చక్కగా అందరం ముందుకు వెళ్ళాం. ఎవరు ఎవరిని బ్లేమ్ చేసుకోలేదు, ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టుకోలేదు, అందరూ కలిసికట్టుగా కూర్చున్నాం. నిర్ణయాలు కూడా చక్కగా జరిగినాయి, అంతా బ్రహ్మాండంగా జరిగిందండి.
గన్నవరంలో బీజేపీ బలం ఎంత అసలు?
రెండు వేల పంతొమ్మిది కంటే చాలా ఎక్కువ, ప్రస్తుతానికైతే ఇంకా ఎక్కువగానే ఉంది. ఆ బీజేపీ ఓటింగ్ చాలా హెల్ప్ఫుల్ అయింది మన యార్లగడ్డ వెంకట్రావు గారికి.
ఈ యొక్క కూటమిలో ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు గెలుపొందింది ఈరోజు. అయితే బీజేపీ కేవలం ఎనిమిది స్థానాల్లోనే గెలుపొందింది. రేపు ఈ యొక్క అసెంబ్లీలో మీరు ఏ స్టాండ్ తీసుకోబోతున్నారు?
రెండు వేల పంతొమ్మిదిలోకి ఇప్పటికీ పోల్చుకుంటే ఆ రోజున భారతీయ జనతా పార్టీ అసలు ఎటువంటి స్వింగ్లోనూ లేదు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ప్రభుత్వ వ్యతిరేకత ఒకటి కారణం ఒకటి. మనం గన్నవరంలో చూసుకుంటే బాగా ఓటింగ్ వచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే ఎనిమిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా చూసుకుంటే మనకి రెండు వేల ఇరవై తొమ్మిది అనేది చాలా కీలకమైన అంశం. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇదే కూటమి మనకి కొనసాగిస్తామా లేకపోతే మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు విడిగా ఉంటారా అనేది మనకు తెలియదు.
అది మనం ఉండరు, తెలుగుదేశం వాళ్ళు మనతో కలిసి ఉండరు అనే దృష్టిలోనే మేము ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మా సంఖ్యాబలం పెంచుకోవడం కానీ, మా కార్యకర్తల్ని మేము జాగ్రత్తగా చూసుకోవటం విషయంలో కానీ ఇవన్నిట్లో మేము జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి మా పార్టీ బలాన్ని పెంచుకునే దృష్ట్యా మేము పనిచేద్దాం అనుకుంటున్నాం.
గన్నవరం నియోజకవర్గంలో ఎన్నో సమస్యల మీద పోరాడారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, మీరు స్వపక్షంలో ఉన్నారు. సరే, ఈ గన్నవరంలో సమస్యల్ని మీరు ఏ విధంగా పరిష్కరించబోతున్నారు?
గన్నవరం ఎమ్మెల్యే తెలుగుదేశం నుంచి ఎన్నికై ఉన్నారు. సమస్యలన్నీ ఆయన దృష్టికి తీసుకువెళ్ళాము మేము అందరం. ఆయన ఆయన వాగ్దానాలు సూపర్ సిక్స్ అని మన తెలుగుదేశం వాళ్ళు సూపర్ సిక్స్ ఎలా ప్రవేశపెట్టారో ఆయన గన్నవరంలో ఒక సూపర్ సిక్స్ ప్రవేశపెట్టారు. ఆ సూపర్ సిక్స్ దృష్ట్యా మేమందరం ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన పనిచేసే విధంగా మేము కూడా ఆయన్ని విజ్ఞాపన చేస్తాం. ఖచ్చితంగా వెంకట్రావు గారు పనిచేస్తారని ఆశిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో అంతంత మాత్రంగా ఉన్న బీజేపీ, అలాగే గన్నవరం నియోజకవర్గంలో కూడా మీ పార్టీలో చాలా విభేదాలు ఉన్నాయని చెప్పేసి మొన్న మీ పార్టీ నుంచి విభేదించి ఒక ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం?
విభేదాలు ఎక్కడ లేవండి, అన్ని చోట్ల ఉంటాయండి. తెలుగుదేశం పార్టీ సీట్లు దొరకని చోట తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలామంది పోటీ చేస్తారు. అదేవిధంగా మన జనసేన పార్టీ పోటీ చేసిన చోట్ల జనసేన పార్టీ వాళ్ళకి సీటు దొరకనప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు, మనం బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన పోతిన మహేష్ గారు, ఇలాంటి చాలా ఉదాహరణలు ఉంటాయి. అన్ని పార్టీలోనూ ఉండేవి. ఒకళ్ళు పోటీ చేస్తున్నారంటే ఇక వాళ్ళ సొంత విషయం అయిపోతుందండి ఎప్పటికైనా అది. దట్టు ఈ నియోజకవర్గానికి అసెంబ్లీ కన్వీనర్గా ఉన్నది నేను. నేను నేను పోటీ చేయాలి, లేకపోతే నేను వాళ్ళకి మద్దతు ఇవ్వాలి. అలా రెండు జరగనప్పుడు ఇంకొకరు పోటీ చేస్తున్నారు చేయట్లేదు అనేది వారి స్వవిషయం, అది పార్టీకి సంబంధించిన విషయం అయితే కాదు.
సంక్షేమ పథకాలను పక్కడబందీగా అమలుపరిచి తాతాలకి టైం టు టైం డబ్బులు ఇచ్చి, అలాగే అరవై మూడు లక్షల మందికి ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు పంపిణీ చేసిన ప్రభుత్వం ఓడిపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి?
అరవై మూడు లక్షల ఓట్లు పడినాయి కదండి, అరవై మూడు లక్షల ఓట్లు పడినాయి వాళ్ళకి సరిపోతుంది వాళ్ళకి.
అక్క చెల్లెళ్ళకి అలాగే ఈ మహిళలకి ఆసరా పథకం, అనేక పథకాలను ప్రవేశపెట్టి పక్కాగా అందరి అకౌంట్లో డబ్బులు వేసినా సరే ఈరోజు ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం ఏమిటి?
ప్రభుత్వం అంటే డబ్బులు ఇవ్వడమా? రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించడం అంటే నలుగురిని ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ ఒకళ్ళకి ఇద్దరికో కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చి నువ్వు ఇంట్లో ఉండు, పని చేయక్కర్లేదు, ఇలాగే ఉంటూ ఉండు అని చెప్పడమా? ప్రభుత్వం అంటే ఏంటి? ఏం చేయాలి? ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం ఏం చేయాలి? ప్రజలకి మౌలిక సదుపాయాలైన విద్య, వైద్యం, ఆరోగ్యం, రోడ్లు ఇవన్నీ ఏం చూసుకోకుండా, ఏ పని చేయనివ్వకుండా, ఒక ఎమ్మెల్యేకి సరైన నిధులు ఇవ్వకుండా, ఎమ్మెల్యేలని పని చేయనివ్వకుండా నియంతృత్వ పాలన చేస్తూ, నేను నా మొహం చూసి నా గుర్తు చూసి అందరూ మీకు ఓట్లేశారు, మీరేం పని చేయక్కర్లేదు, మీరు ఎందుకు పనికిరారు, మీరు వేస్ట్ అన్న ఉద్దేశంలో ముఖ్యమంత్రి వ్యవహరించినప్పుడు ఇలాంటి ఫలితాలే బయటకు వస్తాయి.
ఈరోజు గన్నవరం నియోజకవర్గంతో సహా అనేక నియోజకవర్గాల్లో భౌతిక దాడులకి దిగుతూ ఉన్నారు అటు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కార్యకర్తలు. దీని మీద మీ స్పందన?
కొత్తగా వచ్చిన కార్యకర్తలు దిగడం కాదండి, అది వారు ఎవరికి వారు ఏంటంటే ఇబ్బంది పడిన వాళ్ళు అలా బయటకు వచ్చారు. అంతేగాని పార్టీకి ప్రత్యేకంగా పార్టీని బ్లేమ్ చేయడానికి కానీ ఒక ఒక వర్గాన్ని దూషించడం కానీ అలాంటివి చేయడానికి మనం సరిపోం. ఈ విషయంలో చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు అలా బయటకు వచ్చారు. అది ఈ విషయాన్ని మేము కూడా ఖండిస్తున్నాం, అది కరెక్ట్ కాదని మేము చెప్తున్నాం.
ఆల్రెడీ పదకొండు లక్షల ముప్పై మూడు వేల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకువెళ్తుంది? అలాగే ఈ ఆల్రెడీ అభివృద్ధి లేదు అని మీరు అంటూ ఉన్నారు, రేపు రాబోయే కాలంలో ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
వైసీపీ ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్న తేడా ఇదేనండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా కనీసం మనం ఎంతైతే మనం సంక్షేమ పథకాల ద్వారా చే ప్రజలకు అందించబోతున్నామో ఆ మొత్తాన్ని కనీసం మనం కొత్తగా అప్పులు చేయకుండా ఆ మొత్తాన్ని అయినా సరే మనం మన రాష్ట్రం నుంచి, మన పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి, మన రాష్ట్రం నుంచి ట్యాక్స్లే కానీ, మన వాళ్ళని బయట నుంచి తీసుకొచ్చి పెట్టుబడి రూపంలో కానీ ఏదైనా కానీ మన రాష్ట్రంలోనే జనరేట్ చేసుకునేంత కెపాసిటీ ఉన్న గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్. ఆ దృష్టిలోనే మేము ముందుకెళ్దాం అనుకుంటున్నాం.
ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. వారు మనం చెప్పినట్టు రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేస్తారా బీజేపీ ప్రభుత్వం?
ముందుగా మా ప్రధానమంత్రి మా నరేంద్ర మోడీ గారికి నా శుభాకాంక్షలు. మా భారతీయ జనతా పార్టీ గన్నవరం నియోజకవర్గం నుంచి ఆయనకి ఈరోజు రామవరప్పాడు గ్రామంలో మేము ప్రత్యేక పూజలు నిర్వహించాము. భక్తులందరికీ ప్రసాద వితరణ అది చేశాము. రా రామవరప్పాడు వెంకమ్మ తల్లి గుడిలో, అదేవిధంగా శివాలయంలో ప్రత్యేక పూజలు చేసి వాళ్ళు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో ఆయనకి మేము శుభాకాంక్షలు తెలుపుతూ మేము చేశాం. అదేవిధంగా మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే రాజ్యాంగాన్ని మార్చేయడం అనేది అంత సులువైన విషయం కాదు. రాజ్యాంగాన్ని మార్చాలంటే మనకు కావాల్సిన సంఖ్యాబలం ఉండాలి లోక్సభలో, అదేవిధంగా రాజ్యసభలో కలుపుకుని ఆ సంఖ్యాబలం కోసం మేము ప్రయత్నిస్తున్నాం. సంఖ్యాబలం వస్తే రాజ్యాంగాన్ని మార్చేయడం అనేది అంతే ఎలా పడితే అలా మార్చండి. కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినట్టు ఏకపక్షమైన నిర్ణయాలు, ఒక వర్గానికి లబ్ధి పొంది లబ్ధి చేకూర్చే నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో చేయదు. దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ, ప్రజలందరికీ లబ్ధి చేకూరాలని చేకూరాలని మాత్రమే చూసే పార్టీ భారతీయ జనతా పార్టీ.
చార్ సౌ పార్ అనే నినాదంతో ముందుకెళ్ళిన మీరు కేవలం రెండు వందల నలభై రెండు సంఖ్య దగ్గర ఆగిపోవడానికి కారణాలు?
చాలా కారణాలు ఉంటాయండి. జనరల్గా ప్రతిసారి మనం చూసుకుంటే మనం ఎక్కడైనా ఒక పది సంవత్సరాలు ప్రభుత్వం ఉన్న తర్వాత మళ్ళీ ప్రభుత్వాన్ని ఆటోమేటిక్గా చాలా చోట్ల మనం వ్యతిరేకత చూస్తాం. అది సొంత ఇంట్లోనే కూడా చూసే అవకాశాలు ఉన్నాయి, సొంత మన సొంత గుట్లోనే. మనం జస్ట్ మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి యూపీ యూపీ వాళ్ళకి అడ్డా, భారతీయ జనతా పార్టీ మా వాళ్ళ అడ్డా. అలాంటి ప్లేస్లోనే మనకి తగ్గినాయి. దీని అర్థం ఏంటంటే జనరల్గా వ్యతిరేకత అనేది వస్తుంది, అంతేగాని అది అది మనం పార్టీ ఓడిపోవడానికో ఇంకోటానికో కారణం అవ్వదు. జనాలు మార్పు కోరుకుంటారు. ఆ కోరుకునే మార్పు దిశగా కొంతవరకు సీట్లు తగ్గినాయి. ఇప్పుడు తగ్గినాయి కాబట్టి మళ్ళీ తగ్గుతాయని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం ఓడిపోతామనే కాన్సెప్ట్ అయితే ఉండదు. ఇప్పుడు తగ్గినాయి, కూటమిలతో ముందుకు పోతాము, ప్రజలకి అందరికీ మేలు చేస్తాము. ఏ విషయంలో తగ్గినాయి, ఎందుకు తగ్గినాయి అనేది మా వాళ్ళు సమీక్షలు నిర్వహించుకుని అన్ని నిర్ణయాలు తీసుకుని దానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మీరన్న చార్ సూపర్ బయటకు వస్తుంది.
ఐదు వందల సంవత్సరాల భారతీయుల కల అయోధ్య రామ మందిరం నిర్మించడం జరిగింది. అలాంటి అయోధ్యలో ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మీ ఎంపీ అక్కడ ఓడిపోవడం జరిగింది. దీనికి మీరు చెప్పే సమాధానం?
ఇదే చెప్తున్నానండి, రామాలయాన్ని రాజకీయాలతో కలపకండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ రామాలయం అనేది హిందువులకు సంబంధించిన వ్యవహారం. భారతీయ జనతా పార్టీ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, పార్సీలు అందరికీ సమానంగా చూసే పార్టీ భారతీయ జనతా పార్టీ. హిందువులు మాత్రమే చూస్తుంది, మిగతా వాళ్ళని చూడదు అనే మాట మాత్రం మేము ఒప్పుకోము. కాకపోతే ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి ఉండకపోతే రామాలయం నిర్మాణం అనేది జరిగేది కాదు. అది మాత్రం జగమెరిగిన సత్యం. దీన్ని మేము రాజకీయం చేయదలుచుకోలేదు కాబట్టి ఈ విధమైన ఫలితాలు వచ్చినాయి.
మీరు మొన్న ఇప్పుడు చెప్తున్నారు గన్నవరం నియోజకవర్గంలో రాబోయే కాలంలో అవసరమైతే టీడీపీతో పోరాడైన సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి. అలా మీరు సంస్థాగతంగా మీరు గన్నవరంలో ఎంత బలంతో ఉన్నారు, ఆ బలాన్ని పెంచుకోవడానికి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు ఇన్ఛార్జిగా?
మా గన్నవరంలో నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాలకి మండల నాలుగు మండలాల కమిటీలు రెడీగా ఉన్నాయి. మాకు మండల ప్రెసిడెంట్లు కానీ వాళ్ళ కమిటీలు పద్నాలుగు మంది కమిటీలు రెడీగా ఉన్నాయి. ప్రతి గ్రామంలోనూ క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ ఉంది. ప్రతి గ్రామంలోనూ మాకు ఉన్న ఎనభై తొమ్మిది గ్రామాలే కానీ మనం మేము ఖచ్చి ప్రత్యేకంగా మేము ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వెంకట్రావు గారి దృష్టికి తీసుకొస్తాము. వెంకట్రావు గారి ద్వారా పరిచ సమస్యలు పరిష్కరించుకుంటాం.
చివరిగా అసలు బీజేపీ అనేక సంక్షేమాలు ప్రజలకు చేరువ చేస్తున్నప్పటికీ అటు మైనార్టీలు కానీ, ఇటు క్రిస్టియన్లు కానీ, అటు ముస్లిమ్స్ కానీ భారతీయ జనతా పార్టీని నమ్మకపోవడానికి కారణాలు?
అన్ని చోట్ల ఏంటంటేనండి, వాళ్ళ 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 ప్రార్థనా స్థలాల్లో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళకి నూరు పోస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మనం చూసుకుంటే ప్రతి మసీదులోనూ వాళ్ళు ఎక్కువ మంది వచ్చి ఏ రోజైతే మనకి వాళ్ళ భక్తులు ఎప్పుడైతే ఎక్కువ మంది మసీదులకు వెళ్తారో శుక్రవారం రోజున వాళ్ళ ముల్లాలు కానీ వాళ్ళ ప్రవక్తలు కానీ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, భారతీయ జనతా పార్టీ మన ముస్లింని బతకనివ్వదు, మనం ఇక్కడ బతకనివ్వదు, మన వ్యాపారాలు చేసుకునివ్వదు, మనల్ని మన పిల్లల్ని బతకనివ్వదు, మన పిల్లల భవిష్యత్తు ఉండదు, అలా ఇక రకరకాలమైన వ్యతిరేక నినాదాలు చేసి వాళ్ళందరికీ నూరిపోస్తారు. అదేవిధంగా చర్చిల్లో వాళ్ళు కూడా అంతే, ఈ పాస్టర్లు అందరూ కూడా ఇలాగే నేర్పిస్తుంటారు. వాళ్ళకి వచ్చే వాళ్ళందరికీ భారతీయ జనతా పార్టీకి ఓటేయకండి, మనకి మొన్న జగన్ ప్రభుత్వానికో వాళ్ళ లోకల్గా ఏదైనా ప్రభుత్వం ఉంటే దానికో లేదంటే కాంగ్రెస్ గవర్నమెంట్కో వీళ్ళని సపోర్ట్ చేయండి అని చెప్తూ ఉంటారు. దానికి చాలామంది మన వాళ్ళు ఏంటంటే మన భారతదేశానికి ఉన్నది ఏంటంటే ఎవరేం చెప్పినా వినేస్తాము. మన భారతీయులకు ఉన్న పెద్ద మైనస్ పాయింట్ ఎవరేం చెప్పినా వింటూ ఉంటాం. చాలామంది విని ఇలా మోసపోతూ ఉంటారు. అలా మోసపోయిన వర్గమే ఇలా చెప్తుంది మీకు.
ఈరోజు సంక్షేమ పథకాల్లో సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి అమలు చేస్తూ ఉన్నారు. దాన్ని మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో తీసుకెళ్లడంలో విఫలమయ్యారు. ఎందుకంటారు?
మాకు భారతీయ జనతా పార్టీ పరంగా మేము సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా అందించాం. ఆ విషయంలో మీరు అడిగిన పాయింట్ చాలా కరెక్టు. ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలం అవడానికి కారణం అంటే ఏముంటుందండి, ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు స్టిక్కర్లు వేసుకుంటారు. ఎక్కడైనా ఏ రాష్ట్రమైనా జరిగేది ఇదే. అప్పుడు ఏంటంటే ప్రజలకు తెలియదు. తెలియనప్పుడు ఏం జరుగుతుంది, మేమేం చెప్తున్నాం మేమేం చెప్తున్నాం, వాళ్ళ సంఖ్యాబలం ఎక్కువ ఉంటుంది కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు ఏం చెప్తే అది వింటారు కాబట్టి ఆ విధంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళ తీసుకెళ్ళలేకపోయాం. వాళ్ళు లబ్ధి పొందుదాం అనుకున్నారు, కానీ ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి ప్రభుత్వం ఆ విషయంలో పల్టీ కొట్టింది.
ఈ యావత్తు ఆంధ్రప్రదేశ్ హిందూ సమాజానికి భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో ఎలా అండగా నిలబడబోతుంది?
హిందూ సమాజం ఒక్కటే మీరు ఎన్ని ఎప్పుడు అనకండి, భారతీయ జనతా పార్టీ అందరిది. భారతదేశం మొత్తంలో ఉన్న అన్ని అన్ని ఎన్ని కోట్ల మంది ఉన్నారో అన్ని కోట్ల మంది భారతీయ జనతా పార్టీ. హిందువుల కోసం మాత్రమే ఎప్పుడూ పనిచేయదు, దేశం కోసం ధర్మం కోసం మాత్రమే పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. హిందువుల కోసం ప్రత్యేకంగా ఏది చేయరండి మన భారతీయ జనతా పార్టీ వాళ్ళు, అది గుర్తుంచుకోండి.
చివరిగా గన్నవరం నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక సంచలనాత్మకమైన నియోజకవర్గం, దానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. రాబోయే కాలంలో ఇంకా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ అడ్డాగా మార్చడానికి మీరు ఎటువంటి ప్రణాళికలు మీ దగ్గర ఉన్నాయా?
ప్రస్తుతానికైతే నియోజకవర్గాల బైఫర్కేషన్ ఒకటి ఉంటుంది అని చెప్పి మనకి వస్తున్నాయి వార్తలు. అది రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కాలంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ గన్నవరం నియోజకవర్గం రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లకి గాను మనం రెండు భాగాలుగా చేస్తారు దీన్ని. రెండు భాగాలు చేసినప్పుడు ఒక ఒక భాగంలో మా మా సైడ్ ఉంటుంది, ఒక భాగంలో వెంకట్రావు గారి సైడ్ ఉంటుంది. ఆ టైంలో ఏంటనేది, ఇక ఆ తర్వాత ఏంటనేది ప్రణాళిక మేము అప్పుడు ప్రణాళిక రూపొందించుకుంటాం. ఈలోగా అయితే ప్రస్తుతానికి కూటమితోనే ముందుకు వెళ్ళబోతున్నాం. భారత్ మాతాకి జై.